హాలియా పట్టణంలో బీసీ తొలి తెలుగు కవయిత్రి మొల్ల విగ్రహం పెడదామనేసి మన బీసీ నాయకులు ఎమ్మెల్యే గారికి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వారు అనుమతి ఇచ్చినట్టే ఇచ్చి పెట్టకూడదు అనే ఆంక్షలు పెట్టడం జరిగింది. మరి ఈరోజు ఒక కవయిత్రి మొల్ల విగ్రహం పెడితే రేపు బీసీలు అందరూ కలిసి 200 విగ్రహాలు పెడతారు, మీరు పెట్టకూడదు అని మరి ఎమ్మెల్యే గారు మాట్లాడడం జరిగింది. అయ్యా ఎమ్మెల్యే గారు, మా బీసీ కులాలు 136 కులాలు ఉన్నాయి. 136 కులాలు మేము ఓట్లేస్తేనే కానీ నువ్వు ఎమ్మెల్యే అయినావు, మరి ఎందుకు పెట్టొద్దు? 200 విగ్రహాలు కాదు, 2000 విగ్రహాలు పెడతాం హాలియాల. ఏం రాచరిక పాలన ఇది? మీ రెడ్ల విగ్రహాలు అయితే పెట్టొచ్చు, మాధవరెడ్డి విగ్రహం ఉందిగా, మరి తీసేయి. ఏ విగ్రహం ఉండొద్దు. మరి ఈ అణచివేతకు నిరసనగా మరి హలో బీసీ చలో హాలియా అనే నినాదం మీద రేపు హాలియాలో జరగబోయే నిరసన కార్యక్రమానికి బీసీ బిడ్డ, బీసీల ఆశాజ్యోతి, మొనగాడు Teenmar Mallanna ఎమ్మెల్సీ రాబోతుండు. వీళ్ళ భర్తం పట్టబోతుండు. మన బీసీ మేధావులారా, బీసీ విద్యార్థులారా, బీసీ కుల సంఘాలారా, మీరందరూ హలో బీసీ చలో హాలియా భారీ ఎత్తున తరలి వచ్చి ఈ నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాను. నా పేరు Kotla Vasudev, BC reservation పోరాట సమితి ఫౌండర్ ప్రెసిడెంట్. జై బీసీ, జై మొల్ల, జై ఫులే.